హలో గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నది Deutschland Fahrkarte అంటారు. దీన్ని జర్మనీలో ట్రావెల్ కార్డ్ అంటారు. ఈ ఒక్క కార్డు తోటి ఓవరాల్ జర్మనీ ఎన్నిసార్లు అయినా ట్రావెల్ చేయొచ్చు. ఒక్క జర్మనీయే కాకుండా Austria, Switzerland, France, Poland, Luxembourg and Czech Republic కూడా ట్రావెల్ చేయొచ్చు. ఈ కంట్రీస్లో కొన్ని ప్లేసెస్ కూడా ఈ కార్డుతో మనం ఫ్రీగా ట్రావెల్ చేయొచ్చు. ఆ ప్లేసెస్ అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఈ కార్డు లాస్ట్ ఇయర్ వరకు 49 యూరోస్ ఉండేది, అంటే అప్రాక్సిమేట్గా 4900 రూపీస్ ఉండేది. కానీ ఈ ఇయర్ నుంచి ఈ కార్డుని 58 యూరోస్ అంటే 5800 రూపీస్ పెంచారు. మ్యాక్సిమం మనం ట్రైన్స్లో వెళ్తున్నప్పుడు చెక్కింగ్కి రాదు. ఇన్ కేస్ వస్తే మనం ఈ కార్డు చూపించాలి. ఈ కార్డు చూపించి ఈ నేమ్తో ఈ కార్డు మనదే అని ప్రూవ్ చేయడానికి మన ఏదో ఒక ఐడి కార్డు, పాస్పోర్ట్, మీరు కొత్తగా వచ్చుంటే పాస్పోర్ట్ చూపించాలి. లేదంటే ఔఫెంతాల్ట్ అని ఉంటుంది. ఆ కార్డు కూడా మేము మీకు తర్వాత చూపిస్తాను. ఔఫెంతాల్ట్ కార్డు అని ఉంటుంది. ఆ ఔఫెంతాల్ట్ కార్డుని చూపించాలి. ఇంకా ఏదైనా ఒక ఐడి కార్డుని సబ్మిట్ చేయాలి దీంతో పాటుగా, అంటే ఈ కార్డు మీదే అని చెప్పడం కోసం. ఇది లేకుండా ట్రావెల్ చేయడాన్ని ఇల్లీగల్ అంటారు. అలా ట్రావెల్ చేస్తే 60 యూరోస్ ఫైన్ వేస్తారు, లేదంటే 1 మంత్ జైలు శిక్ష కూడా పడేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. జర్మనీ వచ్చే వాళ్ళు కూడా ఈ కార్డుని 1 మంత్ ముందే బుక్ చేసుకోవచ్చు. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కానీ మీ ఫ్రెండ్స్ ఎవరైనా వస్తుంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ German kurradu.